నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో పెరిగిన రద్దీ, సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే పాల్గొన్న ఆర్డీఓ భాను ప్రకాష్ రెడ్డి ఇరవై ఎనిమిది గ్రామాల్లో భూ సర్వేలు జరుగుతున్నాయని వెల్లడి. srikalahasti లో కార్మికులకు న్యాయ విజ్ఞాన సదస్సు, ఈ శ్రమ్ కార్డులపై అవగాహన కల్పించిన న్యాయ నిపుణులు. tirupati కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన కలెక్టర్ వెంకటేశ్వర్. బిగ్ బాస్ నిలుపుదల కోరుతూ హైకోర్టులో సిపిఐ నారాయణ పిల్, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తుందని ఆగ్రహం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఇక మృత్యుంజయ స్వామి అభిషేక సేవను ఈ సందర్భంగా చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, P R O Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
న్యాయ వారోత్సవాల్లో భాగంగా srikalahasti లోని రామసేతు వంతెన ఆవరణలో srikalahasti న్యాయస్థానంకు చెందిన న్యాయవాదులు రాజేశ్వరరావు, శ్రీరామ్ న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో లేబర్ ఇన్స్పెక్టర్ రంగనాథ్ పాల్గొని కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాల గురించి అవగాహన కల్పించారు. న్యాయ వారోత్సవాల్లో భాగంగా srikalahasti లోని రామసేతు వంతెనపై వద్ద srikalahasti న్యాయస్థానంకు చెందిన న్యాయవాదులు రాజేశ్వరరావు, శ్రీరామ్ న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లేబర్ ఇన్స్పెక్టర్ రంగనాథ్ పాల్గొని కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాల గురించి అవగాహన కల్పించారు. అనంతరం ఈ శ్రమ్ కార్డులను నమోదు చేయించి కార్మికులకు ఈ శ్రమ్ కార్డులను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా న్యాయవాది రాజేశ్వరరావు మాట్లాడుతూ జిల్లా జడ్జి ఆదేశాల మేరకు తాము వారం రోజుల పాటు న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా srikalahasti లోని రామసేతు వంతెన వద్ద లేబర్ ఇన్స్పెక్టర్ రంగనాథ్ ఆధ్వర్యంలో కార్మికులకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాలపై అవగాహన కల్పించి వారికి వెంటనే ఈ శ్రమ్ కార్డులను నమోదు చేయించి కార్డులను ఉచితంగా అందజేస్తామన్నారు. ఈ పథకం వల్ల కార్మికులకు కలిగే ఉపయోగాలు గురించి వివరించడం జరిగిందన్నారు. లబ్ధిదారులు సుబ్బయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాల గురించి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్డు వల్ల తమకు ప్రమాదం జరిగినప్పుడు రెండు లక్షల రూపాయల వరకు ప్రస్తుత బీమా వర్తిస్తుందా అని తెలియజేశారని, తమకు కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి అవగాహన కల్పిస్తున్న న్యాయవాదులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేనే అడుగుతాను. పెళ్ళయింది కదా, మీ నాన్న పేరు చెప్పనా?
Pallam village and post sir.
మీ నా
N Akkul Naidu.
పిలువుయా yeah
అప్పలనాయుడా?
N Akkul Naidu, A K K U L U N A I D U,
నెల నెలకి మూడు వేలు
N Akkul Naidu son
అదే చెప్పి
ఏం క్యాస్ట్నా?
Pallam village.
ఓసీ కదా?
O C sir.
మీ భార్య పేరు చెప్పండి.
మనం ఏం పడలే, ఫోన్ నెంబరు అంతే, Phone number ఇస్తే చాలు,
N Mrudula. N Mrudula. మా కూతురు చిన్న పాప త్రీ ఇయర్స్
హౌదు
వాళ్ళ ఆధారం కార్డు ఇచ్చేస్తాం.
లేదు కదా.
నెల నెలకి మూడు వేలు వస్తుంది. క్యా నెల నెలకి మనం ఏడే ఎక్కడికి పోవాలి కూడా
Pallam village post Pallam four dash twenty eight,
పల్లామా? డోర్ number ఏమైనా ఐడియా ఉందా?
దానికి బెనిఫిట్స్ వస్తాయి government.
Pallam village and post.
నేను తీసుకోవాలనే కదా వచ్చింది.
I ఐదు వందల పదిహేడు ఆరు వందల ఇరవై సార్.
కింద కార్డు కింద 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 పైకి పైకి సార్. అట్లా.
ఇది కార్డు కాదు, లాస్ట్ ఫైనల్ కార్డు.
ఏం కావు, మనకి ఒక రూపాయి ఖర్చు లేదు.
జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు న్యాయ వారోత్సవాల్లో భాగంగా ఇది ఈరోజు ఈ కార్మికులందరికీ కూడా ఈ శ్రమ్ కార్డు లేబర్ ఆఫీసర్ ద్వారా ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ ఈ శ్రమ్ కార్డు తీసుకున్నట్లయితే వారికి ఏదన్నా అనారోగ్యం జరిగితే లక్ష రూపాయలు, లేదంటే పనిలో ఉండేటప్పుడు ఏదన్నా సంభవిస్తే మరణం రెండు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ఈ శ్రమ్ కార్డుని లేబర్ ఆఫీసర్ వారి ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాము. ఇది srikalahasti స్వర్ణముఖి నది వద్ద ఉన్న జయం హోటల్ నందు ఈ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. ఇది ఈ రోజు రేపు రెండు రోజులు కూడా ఉంటుంది. ప్రతి ఒక్క కార్మికులు అంటే కార్మికులు అంటే పనిచేసేవారే కాదు, పండ్లు దోసు పండ్లు పండ్లు దోసుకునేవారు, అంగట్లో పనిచేసేవారు అందరూ కూడా కార్మికుల కింద వస్తారు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఈ శ్రమ్ కార్డుని తీసుకొని వారు భవిష్యత్తులో వారికి ఏదన్నా అపాయం జరిగితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఈ యొక్క సహాయాన్ని పొందుతారనే ఉద్దేశంతోనే ఈ యొక్క న్యాయ విజ్ఞాన సదస్సు ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సుబ్బారావు మేస్త్రి, మాది srikalahasti. srikalahasti లో కోర్టు వారు లాయర్లు అందరూ కలిసి కూడా మాకు సహాయం చేస్తున్నారు. ఈ శ్రమ్ కార్డు మాకు ఫ్రీగా ఇప్పిస్తున్నారు. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని అందరూ మాకు సహకరించి ఇప్పిస్తున్నారు. వారికి మా ధన్యవాదాలు. మాకేదైనా ప్రమాదం జరిగితే రెండు లక్షల రూపాయలు ఇస్తారని కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుందని వాళ్ళు మనం ఎంకరేజ్ చేసి మాకు ఇప్పిస్తున్నారు. వారికి అంగవైకల్యం వారికి లక్ష రూపాయలు, వారికి మా ధన్యవాదాలు. ఇలాంటి కార్డు అందరూ తీసుకోవాల్సిందని అందరికీ నేను మనవి చేసి చెప్పగలుగుతాను.
srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే నిర్వహించారు. తమ భూ సమస్యలను పరిష్కరించాలని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి పలువురు విన్నవించుకున్నారు. రెవెన్యూ డివిజన్లో ఇరవై ఎనిమిది గ్రామాల్లో భూ సర్వేలు జరుగుతున్నాయని, అందులో ఎనిమిది మండలాల్లో భూ సర్వే దాదాపుగా పూర్తి కావచ్చిందని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా పలువురు రైతులు తమ భూ సమస్యలను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి విన్నవించుకున్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన రైతులు తమ తమ భూ సమస్యలను ఆర్డీఓ దృష్టికి తెచ్చారు. కొందరు తమ కుటుంబాల్లో భూ తగాదాలను ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. మరికొందరు తమ భూముల్లో మరొకరు సాగు చేసుకుంటూ తమను రానివ్వడం లేదని ఫిర్యాదు చేశారు. రేణిగుంటకు చెందిన రైతులు భూముల్లోకి వెళ్లేదారిని ఓ రైతు అడ్డగించాడని న్యాయం చేయాలని అభ్యర్థించారు. ఆయా భూ సమస్యల పరిష్కారానికి సంబంధిత తహసీల్దారులను క్షేత్రస్థాయిలో పరిశీలించి నివేదికలు ఇవ్వాలని ఆర్డీఓ ఆదేశించారు. srikalahasti రెవెన్యూ డివిజన్ పరిధిలో ఇరవై ఎనిమిది గ్రామాల్లో భూ సర్వేలు చేపట్టామన్నారు. అధికంగా భూములను రైతులు అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్తో సంవత్సరాల తరబడి సాగు చేసుకున్నారని, వాటికి సంబంధించిన సమస్యలు అధికంగా ఉన్నాయని వెల్లడించారు. ప్రస్తుతం చేపట్టిన భూ సర్వేలో దాదాపు ఎనిమిది గ్రామాల్లో సర్వే పూర్తిగా వచ్చిందని, రైతులకు పూర్తిగా సమస్యలు లేకుండా సర్వే జరిగే విధంగా చర్యలు చేపట్టామని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. srikalahasti వేసవి సెలవుల్లో దేశ నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. మండుతున్న ఎండలను కూడా లెక్క చేయకుండా ముక్కంటి దర్శనం కోసం భక్తులు బారులు తీరుతున్నారు. దీంతో ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేస్తున్నారు. srikalahasti లో ఎండలు దడ పుట్టిస్తున్నాయి. పట్టణంలోని వీధుల్లో సెగలు చిమ్ముతున్నాయి. అయినా లెక్క చేయక భక్తిభావంతో పంచభూత లింగాల్లో వాయులింగేశ్వరుడు స్వయంభుగా వెలిసిన శ్రీకాళహస్తీశ్వరుని దర్శనానికి తరలివస్తున్నారు. రికార్డు స్థాయిలో స్వామివారిని దర్శించుకోవడంతో పాటు ఉండి ఆదాయం కూడా గణనీయంగా వస్తుంది. ఇందులో భాగంగా సోమవారం యాభై వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నట్లు దేవస్థానం ప్రకటించింది. ఉదయం నుంచి భానుడు తమ ప్రతాపాన్ని చూపుతున్న భక్తులు ఖాతరు చేయలేదు. రాహుకేతు దోష నివారణ పూజలు జరిపించుకున్న వారు మూడు వేల రెండు వందల ఇరవై మూడు మంది కాగా, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను కొనుగోలు చేసి ప్రవేశించిన వారు నాలుగు వేల ఐదు వందల మందిగా తెలిపారు. స్వామి అమ్మవార్లకు యాభై ఆరు అభిషేకాలు జరిపించుకోగా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, గురు దక్షిణామూర్తికి పది, శనీశ్వర అభిషేకాలు పది జరిగినట్లు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో deputy E O Ekambaram, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Subrahmanyam, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti రామసేతు వంతెన సమీపంలోని ఓ దుకాణం నుంచి వెలువడుతున్న అధిక ధూళి పొగ వల్ల ఆ ప్రాంతం కాలుష్యానికి గురవుతుంది. భవన నిర్మాణ కార్మికులు, యాత్రికులు ఈ వాయు కాలుష్యాన్ని పీల్చిన పరిస్థితుల్లో ఉన్నారు. భవన నిర్మాణ కార్మికులు ఈ ప్రాంతంలో పనుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దీంతో వారు శ్వాస సంబంధిత సమస్యలతో ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఏర్పడుతుందని పలువురు వాపోతున్నారు. ఈ ప్రాంతం ఎటు చూసినా పొగతో కమ్ముకోవడం గమనార్హం. దీంతో పరిసర ప్రాంతాల వాతావరణం పొగమయంగా మారి ప్రజల ఆరోగ్యానికి ముప్పుగా మారుతుంది. పట్టణ నడిబొడ్డున ఇది జరుగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోకపోవడం ఆందోళన కలిగిస్తుంది. ఇప్పటికైనా అధికారులు ఇటువంటి వాటిని అరికట్టే దిశగా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ నెల ఎనిమిది ఏడు తేదీల్లో రాష్ట్ర విద్యాశాఖ, I T, electronics and communications మరియు ఆర్టీజీ శాఖ మంత్రి నారా లోకేష్ రెండు రోజుల పర్యటన నిమిత్తం tirupati జిల్లాకు రానున్నారు. ముంబై ఎయిర్పోర్టు నుంచి బయలుదేరి బుధవారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుని మూడు గంటల నలభై నిమిషాలకు రేణిగుంట ఎయిర్పోర్టు నుంచి రోడ్డు మార్గాన సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు విఎంకే కళ్యాణ మండపం సత్యవేడుకు చేరుకుంటారు. ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అక్కడ స్థానికంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో పాల్గొని ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విఎంకే కళ్యాణ మండపం సత్యవేడు నుంచి బయలుదేరి ఉదయం పది గంటల యాభై నిమిషాలకు శ్రీ సిటీ చేరుకుని పదకొండు గంటలు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎల్జీ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ వారి భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం శ్రీ సిటీ నుంచి రోడ్డు మార్గం ద్వారా రేణిగుంట విమానాశ్రయం రెండు గంటల ముప్పై నిమిషాలకు మంత్రి చేరుకుని రెండు గంటల నలభై నిమిషాలకు ఫ్లైట్లో హైదరాబాద్కు వెళ్తారని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ మేరకు tirupati కలెక్టరేట్లో ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలను స్వీకరించారు.
tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహించారు. వేసవి దృష్ట్యా ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజలు కూర్చోడానికి వీలుగా కుర్చీలు, త్రాగునీటి సౌకర్యం, మజ్జిగ ప్యాకెట్లు తదితర సౌకర్యాలు ఏర్పాటు చేశారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్టీఓలు, తహసీల్దార్లు, ఎంపీటీఓలు తదితర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ సందీప్ రాఘవంశితో పాటు డిఆర్ఓ నరసింహులు, డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, సుధారాణి, రోజ్మాండ్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అధికారుల నుంచి విడతలను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. శాఖల వారీగా మొత్తంగా రెండు వందల తొంభై మూడు వినతులు రావడం జరిగిందని అధికారులు వెల్లడించారు. tirupati జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులతో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ఆరోగ్య, వైద్య, కుటుంబ సంక్షేమ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరియు zonal incharge officer M T Krishnababu ఈ నెల ఆరో తేదీ కలెక్టరేట్లో సమీక్ష సమావేశం నిర్వహించనున్న నేపథ్యంలో సోమవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లాలో జరిగిన జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై సంబంధిత అధికారులతో శాఖాపరమైన అంశాలపై సమీక్షించారు. ఈ సమావేశంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రోజ్మాండ్, ముఖ్య ప్రణాళిక అధికారి వెంకటేశ్వరరావు, జిల్లా పంచాయతీ అధికారి సుశీల, డ్వామా పీడీ శ్రీనివాసరావు, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విక్రమ్ కుమార్ రెడ్డి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. tirupati జిల్లాలో కురిసిన అకాల వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. tirupati నగరంతో పాటు జిల్లా వ్యాప్తంగా భారీ ఈదురుగాలులతో ఏకధాటిగా వర్షం కురిసింది. భారీ వర్షానికి పలు చోట్ల చెట్లు కూలడంతో తొలగించే చర్యల్లో సిబ్బంది నిమగ్నమయ్యారు. మరోవైపు ఈదురుగాలులకు వర్షానికి మామిడి, వరి పంటలు దెబ్బతినడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బిగ్ బాస్, అందాల పోటీలు వంటి కార్యక్రమాలతో స్త్రీ జాతికి కలంకం తెస్తాయని బిగ్ బాస్ ను బ్యాన్ చేయాలి, అందాల పోటీలను రద్దు చేయాలన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. ఈ మేరకు తెలంగాణ హైకోర్టులో ఆయన అప్పీల్ దాఖలు చేశారు. వివరాలను tirupati లో వెల్లడించారు. బిగ్ బాస్, అందాల పోటీల వంటి కార్యక్రమాలతో స్త్రీ జాతికి కలంకం తెస్తాయని బిగ్ బాస్ ను బ్యాన్ చేయాలి, అందాల పోటీలను రద్దు చేయాలన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. ఈ మేరకు తెలంగాణ హైకోర్టులో ఆయన పిల్ దాఖలు చేశారు. వివరాలను tirupati లో వెల్లడించారు. బిగ్ బాస్ కు మొదటి నుంచి మేం వ్యతిరేకమన్నారు. సమాజానికి ఉపయోగపడని బిగ్ బాస్ షో మంచి వయసులో ఉన్న యువతి యువకులకు తీసుకెళ్లాలి, బిగ్ బాస్లో పడేస్తే ప్రకృతి రియాక్షన్కు లోనవుతారన్న ఆయన అదే సమయంలో తప్పు చేస్తారని అన్నారు. బిగ్ బాస్ పేరుతో జరుగుతున్న చెడు సంస్కృతికి తాము వ్యతిరేకమని స్పష్టం చేశారు. బిగ్ బాస్ కార్యక్రమంపై ఫిర్యాదు చేసేందుకు పోలీసులు స్టేషన్కు వెళ్తే కేసు నమోదు చేయలేదన్నారు. హైకోర్టులో పిల్ వేస్తే పిల్ను స్వీకరించిన నాగార్జున ఎండీకి నోటీసులు జారీ చేశారని వెల్లడించారు. అసాంఘిక కార్యకలాపాలు జరిగే కార్యక్రమంగా బిగ్ బాస్ను పరిగణలోకి తీసుకుని బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్లో అందాల పోటీ అంటే ఆడవాళ్లను అంగడి సరుకుగా మార్చినట్లే అని ఆవేదన వ్యక్తం చేశారు. బిగ్ బాస్ అందాల పోటీలు రెండు ఒకటేనని, అందాల పోటీ వల్ల టూరిజం డబ్బు నష్టం తప్ప టూరిజం పెరగదని అన్నారు. పవిత్రమైన స్త్రీ జాతికి కలంకం తెచ్చేది బిగ్ బాస్ అందాల పోటీలని ఆరోపించారు. చీప్గా కాకుండా క్లాస్లీగా వ్యభిచారం చేయాలనే సందేశాన్ని ఇలాంటి షోలు ఇస్తున్నాయన్నారు. మన దేశంలో మన కుటుంబ సాంప్రదాయం ఎంతో గొప్పది, ఇలాంటి షోలకు తావులేదన్నారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. తిరుమల శ్రీవారిని పెద్దాపురం ఎంపీ, మాజీ ఉప ముఖ్యమంత్రి, పెద్దాపురం టీడీపీ ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆయనకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పండితులు ఆశీర్వచనాలు అందించారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో పెరిగిన రద్దీ, సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే పాల్గొన్న ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి ఇరవై ఎనిమిది గ్రామాల్లో భూ సర్వేలు జరుగుతున్నాయని వెల్లడి. srikalahasti లో కార్మికులకు న్యాయ విజ్ఞాన సదస్సు, ఈశ్రమ్ కార్డులపై అవగాహన కల్పించిన న్యాయ నిపుణులు. tirupati కలెక్టరేట్లో టీజీఆర్ఎస్ కార్యక్రమం, ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన కలెక్టర్ వెంకటేశ్వర్. బిగ్ బాస్ నిలుపుదల కోరుతూ హైకోర్టులో సిపిఐ నారాయణ పిల్, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తుందని ఆగ్రహం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.